Vijayawada west bypass పనులకు సంబంధించి నిర్మాణ కంపెనీ కావచ్చు, లేదంటే కొంతమంది యూట్యూబర్స్ కావచ్చు, వీడియోస్ అయితే చేస్తున్నారు. నిర్మాణం చాలా వరకు పూర్తి అయిపోయిందని. ఇంకా నిర్మాణ కంపెనీ అయితే డ్రోన్ షాట్లతో కొన్ని వీడియోస్ కూడా మేము ఇంత అద్భుతంగా నిర్మించామని చెప్పడం అయితే జరుగుతుంది. అవి చూసిన జనం ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు హైదరాబాద్ రూట్ నుంచి మనం విజయవాడ వస్తున్నాం, ఇక్కడ మన బోర్డు కనిపిస్తుంది, గన్నవరం ఇటు, గుంటూరు ఇటు, విజయవాడ ముందుకే అని చెప్పని. ఇది కనిపించగానే ఏం చేస్తున్నారంటే, నేను గతంలో సుమారుగా ఒక నాలుగు నెలల క్రితం ఒక వీడియో చేశాను. అప్పుడు ఎలాగుందో ఇప్పుడు కూడా అదే ఉంది. ఇక్కడ మనకి బైపాస్ రోడ్ కనిపించింది. ఇక్కడ ఎలాగ గన్నవరం లెఫ్ట్ అని ఉంది కాబట్టి ఈ లెఫ్ట్ టర్నింగ్ అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడు ఒక వెహికల్ you turn తిరుగుతుంది చూసారు అక్కడ, అది గన్నవరం వెళ్దామని చెప్పని you turn అయితే తిరిగింది. అది హైదరాబాద్ నుంచి వచ్చిన వెహికల్, హైదరాబాద్ నుంచి వచ్చిన వెహికల్ అది. ఆ డ్రైవర్ నా ఎంక చూస్తున్నాడు అనమాట, వీడు కూడా నాలాగా తెలియకుండా వెళ్తున్నాడేమో అని చెప్పని. కానీ నేను ఇది చూపించడానికి వెళ్తున్నాను కదా, అది వేరే విషయం అనుకోండి. ఇప్పుడు ముందుకు వచ్చిన తర్వాత మనకి దూరంగా మనకి ఒక కాంక్రీట్ దిమ్మలు అడ్డంగా పెట్టేసి మనకైతే ఇక్కడ కనిపిస్తాయి. అంటే వీడియోలో దగ్గరకు వచ్చిన తర్వాత కనిపించినా కూడా మనకి దూరంగా ఎదురుకు వచ్చేటప్పుడు కనిపిస్తుంది. సో ఇలాగా వెహికల్స్ కొన్ని వందల వెహికల్స్ రోజుకు వచ్చి ఈ దిమ్మలను చూసి ఓకే ఇక్కడ నుంచి దారి లేదు అని చెప్పని వెళ్తుంది. ఇప్పుడు నేను బ్యాక్ టర్నింగ్ తీసుకుంటున్నాను కదా, ఇప్పుడు నా వెనకాల ఇంకో వెహికల్ ఉంది. అంటే నేను ఇక్కడ ఈ వీడియో తీస్తున్నప్పుడు మొత్తం మూడు వెహికల్, అంటే నా వెహికల్ కాకుండా ఒక మూడు వెహికల్ మీకు చూపిస్తాను నేను ఇక్కడ. అవి కూడా వాళ్ళు బ్యాక్ టర్నింగ్ చేసుకుంటున్నారు. ఇది కొన్ని వందల వెహికల్స్ నిర్మాణ సంస్థ నిర్లక్ష్యం కావచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు, దానివల్ల కొన్ని వందల వెహికల్స్ రోజు వచ్చి ఇలా యూటర్న్ చేస్తున్నారు. సో ఇలా యూటర్న్ చేయడం వల్ల ఏంటి అంటే యూటర్న్ చేసుకుని వెళ్ళిపోతున్నారు కదా అనుకోవచ్చు, కానీ అక్కడ అసలు సమస్య అనేది మనం యూటర్న్ చేసుకుని మళ్ళీ హైవేలోకి వెళ్తున్నప్పుడు ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే వస్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్, ఇప్పుడు మనకి రైట్ సైడ్, ఇక్కడ ఈ రైట్ సైడ్ నుంచి కన్స్ట్రక్షన్ సైట్ ఒకటి ఉంది వాళ్ళకి, అంటే కాంక్రీట్ సంబంధించిన సైట్ ఒకటి ఉంది. అవి అంటే ఆ ప్రాంతం నుంచి కొన్ని లారీలు అనేవి వస్తాయన్నమాట మనకి. దాని గురించి వీళ్ళు ఈ ఏరియాని అయితే ఓపెన్లో పెట్టారు. కానీ జనాలకి పాపం తెలియక ఈ రోడ్డు ఉంది కదా అన్న ఇదిలో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇలా ఇప్పుడు చూస్తారు, అది ఇందాక ఒక వెహికల్, ఇందాక ఒక వెహికల్, ఇప్పుడు ఇంకో వెహికల్. ఇక్కడ చూస్తే అక్కడ యూటర్న్ ఇప్పుడు వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు టర్నింగ్ చూడండి, అంటే అంత రద్దీ ఉంది. ఇప్పుడు రాంగ్ రూట్లో టర్నింగ్ తీసుకున్నట్టు అనమాట. చూసారా వెహికల్ అన్ని కూడా ఎలా ఆగినాయో.
అవన్నీ ఎలాగ ఆగినాయి వెహికల్ అంటే ఇప్పుడు ప్రమాదానికి ఆస్కారం ఇచ్చేలాగానే ఉన్నాయి కదా ఇక్కడ. అంటే ఇక్కడ ఎంట్రన్స్లో ఒక సెక్యూరిటీని అరేంజ్ చేస్తే ఇవన్నీ ఆపితే అది వేరే. ఇప్పుడు ఇలాగ చూస్తే వాళ్ళు మెయిన్ రోడ్ని బ్లాక్ చేసి టర్నింగ్ అయితే తీసుకుంటున్నారు. ఆ తీసుకునే క్రమంలో ఏదన్నా ప్రమాదం జరిగితే దానికి ఎవరు బాధ్యులు? ఇక్కడ చూడండి ఏ రకంగా ఇది అవుతుంది. ఈ పాయింట్లో అయితే బ్యారికేడ్ లాంటివి ఏర్పాటు చేయాలి, లేదంటే సెక్యూరిటీ లాంటి వాళ్ళని ఎవరినో ఒకరిని అరేంజ్ చేయాలి. అలా కాకుండా ఇక్కడ జస్ట్ ఒక ఎంట్రీ టైప్లో ఉంది, అక్కడ బోర్డు ఉంది, కనీసం బోర్డు అయినా దాని ప్రస్తుతం తాత్కాలికంగా మూసేయడం అయినా జరగాలి. సో ఇది ఇక్కడ సమస్య ఏంటంటే చాలామంది ఇబ్బంది పడుతుంది అనమాట. ఇలాగ వస్తున్నారు. ఇప్పుడు ఏదైనా ప్రమాదం జరిగిందంటే దానికి ఎవరు రెస్పాన్సిబుల్ అవుతారు? ఇప్పుడు నేను కూడా టర్నింగ్ తీసుకుంటున్నాను, ఇప్పుడు ఏదో చూసుకోలేదు, ఏదో వెహికల్స్ వేగంగా వస్తుంది హైవే కాబట్టి ప్రమాదం జరిగితే. ఇది ఇక్కడ నిత్యం ఈ విజయవాడ బైపాస్ రోడ్డు నల్లకుంట దగ్గర అయితే నిత్యం జరిగే వ్యవహారం ఇది. కాబట్టి అధికారులు ఎప్పటికైనా స్పందించి, లేదంటే కన్స్ట్రక్షన్ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ అయినా స్పందించి అక్కడ ఒక సిబ్బందిని ఏర్పాటు చేయడమో, లేదంటే బ్యారిగేట్ లాంటివి పెట్టడమో. ఏదో లారీ డ్రైవర్ అంటే కన్స్ట్రక్షన్ లారీలు తిరుగుతాయి, తిరుగుతున్నప్పుడు ఆ లారీ డ్రైవర్ వెళ్ళి తీసుకుని మళ్ళీ క్లోజ్ చేసి వెళ్ళండి అని చెప్పంటే లారీ డ్రైవర్ చేస్తాడు, అందులో ఇబ్బంది ఏముంది? ఇంకోటి ఏంటంటే ఈ మాట కొంచెం మాట్లాడుతున్నప్పుడు కొంచెం ఆగడం గట్టా ఏమన్నా జరగవచ్చు. కారణం ఏంటంటే ఈ వీడియో నేను లైవ్లో మాట్లాడుతున్నాను, అంతేకాని రికార్డ్ చేసి వాయిస్ ఓవర్ చెప్పడం అయితే కాదు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి లైక్ చేయండి, ఏమన్నా సజెషన్స్ ఇచ్చే బలం అయితే కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. మనమందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈ వీడియో చూసిన తర్వాత కొంతమంది మేధావులు ఆ బ్రిడ్జ్ దగ్గర స్టాప్ బోర్డ్ అయితే ఉంది, వెళ్ళడం వాళ్ళ తప్పు అని చెప్పని కామెంట్ అయితే చేయొచ్చు. కానీ ఇక్కడ స్టాప్ అనే ఉంది తప్పితే కానీ బ్రిడ్జ్ నిర్మాణంలో ఉందని, రోడ్డు ఓపెన్లో లేదని కానీ అటువంటి ఏమీ లేవు. కానీ చాలా ఆకర్షణీయంగా విజయవాడ పైకి గన్నవరం లెఫ్ట్కి రైట్కి ఏమో గుంటూరు అని చెప్పని ఈ బోర్డు ఉన్నప్పుడు ఆ బోర్డుని ఎవరు పట్టించుకుంటారు? అది మనం ఆలోచించాలి కదా. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.